నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
ప్రజా సమస్యలను బాధ్యతాయుతంగా పరిష్కరించేందుకే ప్రజా దర్బార్లను నిర్వహిస్తున్నామని ప్రభుత్వ విప్ యనమల దివ్య నిర్వహిస్తున్నారని, సమస్యల పరిష్కారంలో అధికారులు జవాబుదారీతనం వహించాలని ఆమె తొండంగి మండలం పి అగ్రహారంలో నిర్వహించిన ప్రజా దర్బార్ సభలో పేర్కొన్నారు. ఇక్కడ నిర్వహించిన ప్రజా దర్బార్కు సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనీడి అబ్బాయిలతో కలిసి ఎమ్మెల్యే యనమల హాజరయ్యారు. దర్బార్ వేదిక సాక్షిగా యనమల దివ్య చాలా ఓపికగా ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మంచి ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే దృష్టికి సమస్యలను చెప్పుకునేందుకు ప్రజలు భారీ సంఖ్యలో తరలి రావడంతో ప్రజా దర్బార్కు విశేష స్పందన లభించింది. దర్బార్లో చాలా సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం అయ్యాయి. మిగతా సమస్యలను పరిష్కరించాలని ఆమె అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు యనమల రాజేష్, చింతంనేడి అబ్బాయి, చొక్కా అప్పారావు, చొక్కా కాశీ, ఆదాల రామకృష్ణ, భైరవర్జుల చందు, అరిగల నరసింహమూర్తి, దూలం మురళి, కొయ్య కేశవ్, నేమాల విజయ్, పక్కుర్తి వంశీ, స్థానిక నాయకులు కొల్లా సూరిబాబు, బెక్కం రాధాకృష్ణ, అడ్డాల నాగేశ్వరరావు, నామల సుభద్రరావు, ఎడ్ల రాజబాబు, కుమిరిశెట్టి పద్మారావు, బెక్కం తమ్మారావు, అత్తిబాబి, నార్లపూడి చిట్టిబాబు, అడ్డాల రాజేష్, బెక్కం రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మరింత రెట్టింపు ఆనందంతో, రెట్టింపు ఆరోగ్యంతో మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా wish you happy new year. అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవాళ మీ ఊర్లో ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రజా దర్బార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజల దగ్గర స్వయంగా ఎమ్మెల్యే గారే వచ్చి వారి సమస్యలు తెలుసుకొని వారికి ఉపయోగపడే విధంగా, వాళ్ళకి అవసరాలు తీర్చే విధంగా, మీ అందరికీ అక్కడ అక్కడే పరిష్కారం చేసే విధంగా ఇవాళ ఈ ప్రజా దర్బార్ అనేది ఏర్పాటు చేసుకున్నాం మనం. ఇందులో వస్తే ప్ర మీ ఊరికి వచ్చేసరికి వెళ్ళి ఇప్పటికే ఎన్ఆర్జిఎస్ పథకాల ద్వారా మూడు రోడ్లు అయినాయి. అలాగే డ్రైన్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. పన్నెండు లక్షల యాభై వేల వరకు డ్రైన్స్ వర్క్ కూడా మీకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇలాగా కూటమి ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలు, పేద ప్రజలకి ఉపయోగ ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో కూడా చేస్తూ వస్తున్నాము. ఇవే ఈ కొత్త సంవత్సరం ఇరవై ఇరవై ఆరులో కూడా మేమందరికీ ఈ ప్రజా దర్బార్ వల్ల వాళ్ళ ప్రజా సమస్యలు తెలుసుకొని వారికి మరింత ప్రజలు మెచ్చే పథకాల్ని మరింత ఇంకా ఏమన్నా ఉంటే అవి ఆలోచన ప్రణాళికలో ఉన్నాయి, అవన్నీ కూడా ముందుకు తీసుకొస్తాం. ఇప్పటికే మనం ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా సూపర్ హిట్ చేసుకున్నాం. తల్లికి వందనం తల్లికి వందనం కానివ్వండి, అలాగే అన్నదాత సుఖీభవ కానివ్వండి, మన మత్స్యకార భరోసా కానివ్వండి, మన మహిళా సాధికారతకు ఉచిత బస్సు అవనివ్వండి, ఇవన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలు అన్నీ కూడా మనం సూపర్ హిట్ చేసుకున్నాము. ఈ ప్రజా దర్బార్ ద్వారా కూడా ఇంకా ప్రజలకి ఏమన్నా అవసరమైనవి ఉన్నాయా, లేకపోతే మెచ్చే పథక ప్రజలు మెచ్చే మెచ్చే పథకాలు ఇంకా ఏమైనా కల్పించచ్చా అనే ఆలోచన మేరకు కూడా ఇవాళ మన కూటమి ప్రభుత్వం పై ప్రయాణిస్తుంది. ఇవన్నీ కూడా ప్రజల మేలు కోసం ఉన్నది ఇవాళ మన కూటమి ప్రభుత్వం. మరొకసారి మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అలాగే మీ గ్రామానికి కావాల్సిన రోడ్లు ఈ ప్రజా దర్బార్ వారిలో కొంచెం డ్రైన్స్ తెలిసినాయి, అలాగే ఒక నాలుగైదు రోడ్లు కూడా తెలిసినాయి. ఇవన్నీ కూడా వచ్చే ఎన్ఆర్జీఎస్ లో వచ్చే ఫేజ్ లో కూడా కంప్లీషన్ స్టేజ్ కి తీసుకొస్తాము. ఏదైనా ఒక గ్రామం అభివృద్ధి జరగాలంటే అది కేవలం మన కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం. ఇప్పటికే మీరందరూ కూడా తెలిసి ఉండాలి, ఈ గత సంవత్సరంన్నరలో కూడా మీరందరూ ఎప్పుడు లేనంత ప్రశాంతంగా డెవలప్మెంట్ కూడా అభివృద్ధి మీ గ్రామం కూడా మీ కళ్ళ ముందట అభివృద్ధి అవడం మీరందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి వాళ్ళ ప్రజల్లో అందరికీ కూడా ఒక నమ్మకం అనేది ఒకటి ఏర్పడింది. ఈ నమ్మకంతో ఈ కొత్త సంవత్సరంలో మనం అందరం కూడా ముందుకెళ్దాం. మరింత పేద ప్రజలకి మరింతగా మనం ఈ కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది ముందుకి. అందరికీ కూడా మరొక్కసారి wish you happy new year. Thank you.
గౌరవనీయులు తుని శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ అయినటువంటి శ్రీమతి యనమల దివ్య గారు, తుని తాలూకా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పైటిపాల అగ్రహారం మా గ్రామం నందు ప్రజాదర్బార్ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించినారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజాప్రతినిధులు ప్రజల వద్దకే వచ్చి ప్రజాసమస్యలను తెలుసుకోవడం చాలా ప్రజలకి సంతోషకరమైన విషయంగా మేము భావిస్తున్నాం. అలాగే మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు అన్నింటిని కూడా మన ఎమ్మెల్యే గారు ఎంతో సానుకూలంగా స్పందించి ఈ ప్రజావేదిక ప్రజా సదస్సుకు వచ్చిన అర్జీలు అన్నింటిని కూడా పరిష్కరిస్తారని ఎమ్మెల్యే గారు మాట ఇచ్చినారండి. అలాగే గత ప్రభుత్వంలో రీసర్వే జరిగిన గ్రామం ఆ గ్రామం అండి. ఆ రీసర్వే జరిగిన గ్రామంలో గత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోతోటి పాస్బుక్లు డిస్ట్రిబ్యూట్ చేశారండి. అవి మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పాస్బుక్లు అన్నింటిని కూడా రద్దు చేసి ఆ పొలం అన్నది మన సొంత ఆస్తి, మన వారసత్వంగా వచ్చింది. లేకపోతే మన కష్టపడి కష్టార్జితంతో కనుక్కున్న పొలం కాబట్టి ఎవరో ఫోటో దాని మీద ఉండకూడదు. ఎవరైతే ఆ ఆస్తికి వారసులో వాళ్ళ ఫోటో ఉండాలన్న సంకల్పంతో, ఒక మంచి ఆలోచనతోటి ఆయన రాజముద్ర ముద్రించి కొత్త పాస్బుక్లు ఈ రోజు మన తుని తాలూకాలో మా పి అగ్రహారం గ్రామంలో మన ఎమ్మెల్యే గారు చేతి మీదుగా రైతులందరికీ కూడా కొత్త పాస్బుక్లు అందజేయడం జరుగుతుంది. ఈ పాస్బుక్లు అందజేయడం కూడా చాలా సంతోషకర విషయంగా మా గ్రామం నాయకుల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున చాలా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాను.